బ్రహ్మ రాసిన తలరాతను మనం మార్చుకోగలమా? తలరాతను మార్చుకోవడానికి వీలుంటుందా? మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మనం పూజలు మంచి పనులు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మ నుదుటిన రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాశారంట, నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మంచి పనులతోటి మార్చుకోగలరు అని రాశారంట. పూర్వం విభుముఖుడు అనే మహారాజు ఉండేవాడు. అతనికి యాభైవ ఏట మరణగండముంది. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని రాశారు బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్టు మృత్యుంజయ జపం చేసి మరణాన్ని సైతం జయించాడు. కాని నూట ఇరవై ఎనిమిది ఏళ్ల ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి అవమానించడం వలన చేసిన పాపానికి అరవైవ ఏటనే చనిపోయాడు. సనాతన HINDU DHARMAM ప్రకారం జప, ధ్యాన, దానాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చు. మనస్సులో నిరంతరం భక్తితో భగవంతుడిని స్మరణ చేస్తూ మనకి ఎదురయ్యే ప్రతి వ్యక్తితో ప్రేమగా ఆప్యాయంగా ఉంటే మన భవిష్యత్తుని అంతా ఆ భగవంతుడే చూసుకుంటారు.